నమస్తే, welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల కాలంలో నేను సినిమా చూపిస్తాను, ఈసారి వేరే లెవెల్గా ఉంటుంది, మారిపోయాను అని చెప్పి వ్యాఖ్యానించారు. మరి సినిమా చూపిస్తానన్న జగన్మోహన్ రెడ్డికి ఎవరు సినిమా చూపిస్తున్నారు? సిటీ అధికారులు సినిమా చూపిస్తున్నారా? లోకేష్ బాబు సినిమా చూపిస్తున్నారా? అసలు లోకేష్ ఢిల్లీ వెళ్తున్నారంటే వైసీపీ ఎందుకు అంత గజగజలాడిపోతుంది? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, గతంలో జగన్మోహన్ రెడ్డి సినిమా చూపిస్తాను, ఈసారి సినిమా వేరే లెవెల్గా ఉంటుంది అన్నారు. మరి ఏంటి, జగన్మోహన్ రెడ్డి సినిమా చూపిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డికి వేరే వాళ్ళు ఎవరైనా సినిమా చూపిస్తున్నారా? ఏంటి అసలు ఈ లిక్కర్ స్కామ్లో ధనుంజయ్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత వైసీపీ ఎందుకు అంత గజగజలాడిపోతుంది? ఈ క్రమంలోనే లోకేష్ బాబు ఢిల్లీకి వెళ్తున్నట్లయితే వాళ్ళు అసలు ఊపిరి కూడా పీల్చుకోవట్లేదు అన్నట్టుగా తెలుస్తుంది. ఏమంటారు మీరు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నేర స్వభావం ఉన్న అతను, అత్యంత అవినీతిపరుడు, అధికార దాహం ఉన్నవాడు, ధనదాహం ఉన్నవాడు. వీళ్ళు ఎలా ఉండాలంటే వాళ్ళ స్థానాన్ని పదిలం చేసుకోవాలి. వాళ్ళు ఉన్న స్థానాన్ని పదిలంగా కాపాడుకోవాలన్నప్పుడు ఒక్కొక్కసారి తగ్గాలి, ఒక్కొక్కసారి పెరగాలి. ఇప్పుడు Pawan Kalyan గారు అన్నాడు, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడుదుడు అని చెప్పాడు ఒకసారి. ఇప్పుడు అలాగా నేను తగ్గను, నేను ఎలాగే ఉంటానంటే కుదరదండి. ఇది ప్రజా జీవితం, రాజకీయాలు, మన భవిష్యత్తు, మన జాతకం, మన విధి అంతా కూడా ప్రజల చేతిలో ఉంటుంది. నువ్వు బోలెడు డబ్బు సంపాదించవచ్చు, నువ్వు ఈ ప్రపంచంలోనే అపరకోటీశ్వరుని సంపన్నుడు అయి ఉండొచ్చు, నీకు తరాలు వందల సంవత్సరాలు సరిపడగా, నీ తరతరాలకి సరిపడగా డబ్బు సంపాదించుకుని ఉండొచ్చు. కానీ నీ బతుకు, నీ భవిష్యత్తు ప్రజల చేతిలో ఉంది. అటువంటప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి. నీకు ఒక అవకాశం, ఒక్కసారి ఒక్క ఛాన్స్ అని అడిగినప్పుడు వాళ్ళ తల్లి, చెల్లి, కుటుంబం, ఇంకా చాలామంది అమాయకంగానో, బుద్ధిహీనంగానో, వివేకహీనంగానో, అజ్ఞానంతో నీకు సపోర్ట్ చేశారు కూడా చాలామంది. కొంతమంది అసలు నిన్ను ప్రేమించారు, ఎంత ప్రేమించారంటే తిరిగి ప్రేమించకపోతే ముఖం మీద యాసిడ్ పోసేసి అంత ప్రేమ చూపించారు ఇతని మీద. ఆయన అలాగే బ్రహ్మాండమైన గెలుపు సాధించాడు నైన్టీన్లో. దాన్ని ఎలా నిలబెట్టుకోవాలి? నిలబెట్టుకోవడం చేతకాలేదు. నిలబెట్టుకోకుండా ప్రజల్ని వేధించాడు, వెంటాడాడు, అవినీతి చేశాడు, అరాచకం చేశాడు, తనను సపోర్ట్ చేసిన వాళ్ళందరినీ దూరం చేసుకున్నాడు, ప్రత్యర్థుల పట్ల చులకనగా ఉన్నాడు, రాజ్యాంగం చట్టం పట్ల బేఖాతరు చేశాడు, బరి తెగించాడు.
ఎన్ని అవలక్షణాలు ఉండాలో అన్ని అవలక్షణాలు చూపించాడు. ఒక రాజకీయ నాయకుడు ఎలా వ్యవహరించకూడదు అలా వ్యవహరించాడు. ఒక ముఖ్యమంత్రి ఎలా ఉండకూడదు అలా ఉన్నాడు. ఈ ఒక్క పరిపాలన ఎలా ఉండకూడదు అలా అలా పరిపాలన చేశాడు. అన్నీ ఆడ్వర్స్గా అన్నీ కూడా వ్యతిరేకంగా ఎలా ఉండాలో దానికి పూర్తి వ్యతిరేకంగా ఆయన వ్యవహారాన్ని సాగించాడు. కాబట్టి ఈ విషయంలో ప్రజలు అతన్ని ప్రజలు దూరం పెట్టేశారు. నువ్వు ఎవరిని పెట్టుకోవాలి దగ్గర, నీ ప్రజలు ఉండాలి, నీకు ప్రజలకి ఏం కావాలో చూడాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి తను తనకు వచ్చిన అవకాశాన్ని గోల్డెన్ ఆపర్చునిటీ అంటారు. అంటే అటువంటి అవినీతి పరుడికి, అటువంటి నేర స్వభావం ఉన్నవాడికి, రక్తంతో చేతులు కడుక్కుని రక్తం కలుపుకుని అన్నం తినేవాడికి ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిపోయాడు. అసలు మీకు అది లైఫ్ టైం అచీవ్మెంట్. అతని జీవిత సాఫల్యం పొందేసినట్టు ఇంక మళ్ళీ టూ పాయింట్ ఫోర్లు ఇంకోసారి రావాలని కోరుకోకూడదు. ప్రజలే అతను అక్కడ నువ్వే ఉండిపోవాయా బాబు అనాలి, అలా చేసుకోవాలి. అలా చేసుకోకుండా ధనంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, ఎవరు కృష్ణమోహన్ రెడ్డి, లేకపోతే సజ్జల రామకృష్ణ రెడ్డి పనికి మాలిన వాళ్ళందరినీ కూడా పెట్టుకుని వాళ్ళ నానేమో ఐఏఎస్ని జైలు పంపిస్తే ఈ సీతారామాంజనేయులు, సునీల్ కుమారు, లేకపోతే జాషువా, విజయపాలు ఇలాంటి వాళ్ళందరినీ పెట్టుకుని క్రాంతి రాణా తాత, విశాల్ గుండి వీళ్ళందరూ పెద్ద యువ అధికారులు, చాలా మంచి నిజాయితీ పరులు అనుకుంటే వాళ్ళందరినీ కూడా వాళ్ళ భవిష్యత్తు మీద సిరా పూసేసాడు, మరకలు అంటించేసాడు. మరి అతని చేతిలో స్వయంకృతం అది, ఎవడు అతను పాడు చేయడు. అతను అతను భస్మాసురుడిని ఎవడేం చేస్తాడు, అతని నెత్తి మీద అతను చేయట్టుకుంటాడు. అలా చెడగొట్టేసుకుని ఎవరితో పెట్టుకున్నాడు అతను? నలభై సంవత్సరాల పైన చరిత్ర ఉన్న పార్టీ, ఎన్నో సంక్షోభాలను ఎదుర్కొని విజయవంతంగా బయటకు వచ్చిన పార్టీ, కార్యకర్తల ఎమోషన్ తోటి గెలిచే పార్టీ, అలాంటి పార్టీ, దానికి చాలా పరిపాలనా దక్షుడు నాయకత్వంలో ఉన్న పార్టీ, ఒక యువ నాయకుడు, ప్రోగ్రెసివ్గా ఉండే వ్యక్తి. ఆ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా మేలు రకం చొచ్చు రకం ఉంటుంది. చొచ్చు రకం ఉన్నా సరే, తాలు రకం ఉన్నా సరే, ఆ పార్టీలో మెజారిటీ నాయకులు పార్టీ పట్ల కమిట్మెంట్, ప్రజల పట్ల బాధ్యత ఉన్నవాళ్ళు, చట్టాన్ని రాజ్యాంగాన్ని గౌరవించేవాళ్ళు, ఆ ఆ రకమైన ప్రజల్లో వాళ్ళ అభిమానం సంపాదించుకున్నతో పెట్టుకున్నప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఏ రకంగా కుల ముద్ర వేసినా, ప్రాంతీయ ముద్ర వేసినా ఆ పార్టీని ఏం చేయలేకపోయారంటే వాళ్ళు జాగ్రత్తగా దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలరా బాబు అనేటువంటిది ఆలోచించుకోవాలి. అవన్నీ వదిలేసి నేను వీళ్ళని ఏదైనా చేయగలను అనుకుంటే ఏమైంది? మొదటి సంవత్సరమే నీకు సమాధికి నువ్వు పునాది వేసుకున్నావు, ఐదేళ్లలో విజయవంతం కట్టేశారు సమాధి, మొత్తం సమాప్తం చేసేసారు. కథ దుఃఖాంతమైంది నీకు, ప్రజలకు సుఖాంతమైంది. అటువంటిప్పుడు నేను మళ్ళీ వస్తాను, సినిమా చూపిస్తాను అనేటువంటిది జరగని పని.
అది జరగని పని సరికదా, రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయకుండానే మీకు మడతలడిపోతుంది. నిజంగా ఓపెన్ చేసి ఒక్కో పేజీ చదువుకుంటూ మొదలు పెడితే అన్ని పేజీలో నువ్వు ఉన్నావు. కొన్ని పేజీల్లోనే నువ్వు ఉండి కొన్ని పేజీలో నువ్వు లేకపోతే ఫోన్లో అనుకోవచ్చు. ఏ పేజీ తీసినా నువ్వే ఉంటావు చివరిన, పైనుంచి అలా లెక్కేసుకుంటూ వస్తే చివరి నువ్వు ఉంటావు, ప్రతి పేజీలో ఉంటావు.
ఇప్పుడు లోకేష్ ఢిల్లీ వెళ్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ అవ్వబోతుంది అని చెప్పి ycp భయపడుతుంది. ఏంటి అసలు?
ఇప్పుడు ఢిల్లీ పర్మిషన్ ఇస్తేనో లేకపోతే ఇంకొకళ్ళు అనుమతిస్తేనో అవరండి. వాళ్ళు తను చేసిన నేరం అతన్ని అరెస్ట్ వైపు నడిపిస్తుంది. అయితే ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకున్న ప్రివిలేజెస్ వల్ల గవర్నర్ గారు అనుమతి ఇలాంటివి కొన్ని అవసరం అవుతాయి పదవుల వల్ల, గతంలో చేసిన పదవుల వల్ల. అంతే తప్ప ఎవరు పర్మిషన్ అరెస్ట్ చేయండి వద్దని ఎవరు అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా ఇటువంటి దుష్ట జన సాంగత్యం చేయటం వల్ల ఏ రకమైన చెడ్డ పేరు వస్తుందో అందరికీ తెలుసు. ఒక్కసారి మసిగుడ్డ ముట్టుకున్న తర్వాత మళ్ళీ ఎందుకు ముట్టుకుంటారో, మసిగుడ్డని మసి అంటుకుపోద్ది కదా. కాబట్టి లోకేష్ గారు ఢిల్లీ పర్యటన అనేటువంటిది ప్రత్యేకం. మోడీ గారు అతన్ని పదే పదే చెప్పాడు, రెండు మూడు సార్లు నువ్వు నన్ను వచ్చి కలవాలి, ఎందుకు కలవలేదని ఆప్యాయంగా వాత్సల్యంగా పిలిచాడు. మర్యాదగా వెళ్తున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో మనకు బయట తెలియదు కదా. ఎలాగా మనం ఊహించి మాట్లాడేస్తాం, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో దగ్గరుండి చూసినట్టు అలాగే చెప్తాం. రేపు నాలుగు రోజులు ఆగితే చెప్తాం వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో చెప్తాం, ఏంటి దగ్గరుండి చూసినట్టు. ఎవరికి తోచిందో వాళ్ళు చెప్తారు, అప్పుడు దాకా ఆగాలి వాళ్ళు. దాని గురించి భయపడక్కర్లేదు. ఆల్రెడీ వాళ్ళు చేసిన అరాచకాలు తలుచుకుని అలా పడుకుని భోంచేసి the day one నుంచి వాళ్ళు చేసిన అరాచకాలు ఒక్కొక్కటి తలుచుకుని ప్రతిరోజు ఏం చేశారో, ప్రతి నెలలో ఏం జరిగిందో, ప్రతి సంవత్సరానికి ఆ క్రోడీకరించుకుని రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేశారు, ఇరవైలో ఏం చేశారు, ఇరవై ఒకటిలో ఏం చేశారు తలుచుకుంటా అప్పుడు దుఃఖించాలి వాళ్ళు. వాళ్ళు చేసి పనులు వాళ్ళు చేసి వీళ్ళు దానికి ఇంకా సంవత్సరం లేట్ అయింది, ఈ పాటికే లోపల ఉండాలి వాళ్ళు. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఎక్కడా కూడా బయటికి రాలేని విధంగా వీళ్ళు బిగిస్తున్నారు. ఆ బిగించాలి, ఎక్కడ కూడా అక్రమంగా అనిపించుకోకూడదు, వీళ్ళు తప్పు అనిపించుకోకూడదు. ఎందుకంటే ప్రజల్లో ఏ ఒక్కడు కూడా తప్పు, ఇది అక్రమ అరెస్టు, అతను అన్యాయంగా అరెస్ట్ చేశారు అని చెడ్డ పేరు తెచ్చుకోవడానికి ఇష్టం లేదు వాళ్ళకి. కాబట్టి ఎక్కడ కూడా బెసక్కుండా తెలుసు అన్నాటికి కారకుడు అతనే, సూత్రధారి అతను, వాళ్ళ కుటుంబమే, వాళ్ళ ఫ్యామిలీయే. కానీ ఎస్టాబ్లిష్ చేయాలి. నేరం జరిగిందని తెలుసు, దొంగతనం జరిగిందని తెలుసు, హత్య జరిగినాయని తెలుసు, కానీ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు అనేటువంటిది సాక్ష్యాధారాలు కోర్టుకు కావాల్సినట్టే ప్రజలు కూడా నమ్మాలి. ప్రజలు నమ్మేశారు, న్యాయస్థానాలు టెక్నికల్గా నమ్మాలి, ఆథరైజ్డ్గా ప్రజలు వేసేసారు శిక్ష, ప్రజలు నమ్మారు కాబట్టి శిక్ష వేసేసారు. న్యాయ ప్రజా కోర్టులో శిక్ష పడిపోయింది. ఇప్పుడు న్యాయస్థానాల్లో శిక్ష పడాలి. న్యాయస్థానాల్లో శిక్ష పడాలంటే మనం అనుకున్నట్టు నేను మీరు చెప్తా అవదు.
దానికి సరైన ఆధారాలు ఉండాలి. ఆ ఆధారాలు అన్వేషణలో ఆధారాలన్నీ సేకరించారు. ఇంకా ఆయన అడుగు తీసి అడుగు బయటకు పెట్టలేని పరిస్థితిలో ఆ ఉచ్చులోంచి బయట రాలేడు. కాబట్టి అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టుగా వాళ్ళు చెప్తున్నట్టుగా టూ పాయింట్ ఓ కానీ మళ్ళీ సినిమా చూపిస్తాం కానీ మేము వచ్చిన దాన్ని మీ సంగతి చూస్తానంటే ఊరికే మళ్ళీ మనం చెప్పుకుని నవ్వుకోవడానికి పనిచేస్తాయి అంతే. ఏమైనా లోకేష్ గారు అనేటువంటి వాడు నివురు గప్పిన నిప్పు, అది నివురు గప్పు ఉంది కదా అని చెప్పేసి ముట్టుకుంటే చేయగలుగుతుంది. అలా కాలింది వాళ్ళకి. ఎందుకంటే అతని గురించి తెలియక పడుకున్న గుర్రం లేపు తన్నించుకున్నారు వాళ్ళు. ఇష్టమైన ట్రోలింగ్ చేశారు. వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ అమ్మగారిని, వాళ్ళ నాన్నగారిని చాలా దారుణంగా అవమానించారు. అతను ఎందుకు ఊరుకుంటాడు? అతనికి చీమునెత్తురు పౌరుషం ఉంటుంది కదా, అయితే అది పద్ధతిగా చేస్తాడు. దాన్ని వాళ్ళు ఎక్కడ గమనించాలంటే వాళ్ళు ట్రోలింగ్ చేసిన దానికి అతను తన రూపురేఖ లావణ్యాలు మార్చుకున్నాడు, మాట తీరు మార్చుకున్నాడు, ప్రజలను ఎలా డీల్ చేయాలో తెలుసుకున్నాడు, ప్రజలకి ఏం చేస్తే ప్రజలు ఆదరిస్తారో తెలుసుకున్నాడు, ప్రజలను తెలుసుకోవాలని పాదయాత్ర చేశాడు. ప్రజలు ఇతను తెలుసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర ఎందుకు చేయడు? జైలుకి వెళ్లకుండా ఆ వా ఆ వాయిదాలు తప్పించుకోవడానికి వెళ్ళాడు పాదయాత్రకి, అసెంబ్లీకి వెళ్ళకుండా. నీ ఇంటెన్షన్ ప్రజలకు వాళ్ళు గమనించలేకపోయారు. ఇప్పుడు నువ్వు నువ్వు ఐదేళ్ళు పరిపాలన చేసిన తర్వాత మొత్తం నీ బొమ్మ తెలిసిపోయిన తర్వాత, నీ సినిమా అంతా చూసేసిన తర్వాత ఇంకేం చూపిస్తావు సినిమా? నువ్వు రెండోసారి చూస్తారు. ఇప్పుడు ఎవరన్నా చూస్తున్నారు రెండోసారి? సూపర్ డూపర్ హిట్ అయితే కూడా చూడబుద్ధి ఎత్తలేదు. అది ఏదైనా మంచి పాటలు గీటలు ఉంటాయి. నీ సినిమాలో అంతా ఏడుపులే కదా, పాటలే ఉంటాయి. నీ సినిమా అంతా నీ మొహం, నీ పని, నీ సినిమా అంతా ఏడుపు కొట్టి సినిమా కదా. ఒక్క చోటకి మాత్రం నవ్వుతావు నువ్వు. శవాలు దొరికినా, ఎవరికన్నా దుర్ఘటనలు జరిగినా, సామూహికంగా మరణాలు సంభవించినా అప్పుడు మాత్రం నీలో ఆనందం కనపడుద్ది. అది ఎవరన్నా కోరుకుంటారా? ఆ వాతావరణాన్ని ఎవరన్నా కోరుకుంటారా? పైగా మీరు మాట్లాడుతుంటే దుర్వాసన. భాషని నువ్వు ఎంత కూని చేయాలో అంత కూని చేశారు మీరు. తెలుగు భాష యొక్క సౌందర్యానికి మీరు స్ఫోటకం మచ్చలు అంటించేశారు. ఎంత సౌందర్యం తెలుగు భాష, సొగసు, దాన్ని మీరు ఏం చేశారు? అందవికారంగా చేసేశారు, వికృతంగా తయారు చేశారు. కాబట్టి చెవుల్లోంచి రక్తం గారిపోయింది అందరికీ, వినలేక మీరు దండం పెట్టేస్తున్నారు, మీరు రుద్రబాబు అనుకుంటున్నారు. కాబట్టి నీ కూడా నీలాంటి వాళ్ళు కొంతమంది ఆ సైకోజానం ఉంటారు, వాళ్ళు ఎప్పుడు ఉంటారు నీ కూడా. అలాగే కొంతమంది బుద్ధిజీవులు, తెలివైన వాళ్ళు అనుకుంటారు, సమాజంలో పెద్ద మనుషులకే చలామణి అవుతూ ఉంటారు. వాళ్ళకి ప్రాముఖ్యత ఉంటుంది, ప్రతిష్ట ఉంటుంది. ప్రతిష్ట ఉన్నా లేకపోయినా పాపులారిటీ ఉంటుంది. వాళ్ళు చెప్తూ ఉంటారు నీ గురించి, నువ్వు గొప్పవాడు అన్నద అన్నాడంటే చేసేస్తాడు, అన్నాడంటే చేసేస్తాడు, చంపేస్తానంటే చంపేస్తాడు, అంతేగాని మేలు చేస్తానంటే మేలు చేయడు. ఇలాంటివన్నీ వాళ్ళు నెగిటివ్ వెర్షన్లో చెప్తారు, ఆపోజిట్ వెర్షన్లో చెప్తారు. మా అలాంటి వాళ్ళు చెప్తాం, చెప్పాం కదా నీ గురించి నాలుగున్నర ఏళ్ళు చెప్పాం, చెప్పి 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 నీ నిజస్వరూపం మేమేం చెప్పామో అదే జరుగుతుంది.
నీ గురించి నువ్వు నువ్వు ఎలా అంటాడు అనేటువంటి నాలుగున్నర ఏళ్ళు చెప్పాం. ఇవాళ అది నిజమవుతూ ఉంది, నిరూపణ అవుతూ ఉంది. ఖచ్చితంగా నువ్వు జైల్లో కూర్చుని మమ్మల్ని తిట్టుకో, మాలాంటి వాళ్ళు లక్ష మంది ఉంటారు, నాలాంటి వాళ్ళు నీ గురించి మాట్లాడిన వాళ్ళు, వాళ్ళందరినీ తలుచుకుని తలుచుకుని కృంగి కృషించిపోయి ఇప్పుడు వల్లభనేని వంశీ ఎంత అందంగా ఉండేవాడు, ఇంచక్కన ఏంటండి కోవా కజ్జికాయలాగా ఉండేవాడు. ఇప్పుడు అలాగే ఎప్పుడు చూసారా, ఎండలో పాడేసిన మామిడికాయలాగా అయిపోయాడు. ఏం చేస్తాం, మన కర్మ, మన నోరు. ఎదటి వాళ్ళని ఎంత దారుణంగా హింసించి అన్నం పెట్టినోడు చెయ్యి కరవచ్చండి. అన్నం పెట్టిన చెయ్యి కరిచినోడు వాళ్ళు అంత విశ్వాసఘాతకంగా వ్యవహరించి అసభ్యంగా మాట్లాడి లెక్కలేనితనంగా ఉండి పొగరు చూపిస్తే ప్రజలు అణుస్తారు, న్యాయస్థానాలు అణుస్తాయి, సమాజం దూరం పెడుద్ది. ఒకవేళ వీళ్ళు ఎవరూ చేయకపోతే ప్రకృతి అనేటువంటి ఒకటి ఉంటుంది. ఆఖరి తీర్పు అక్కడ జరుగుతుంది, అంతిమ తీర్పు ప్రకృతి ఇస్తుంది. వీళ్ళందరికీ అంతిమ తీర్పు ప్రకృతికి ఛాన్స్ ఇవ్వలేదు, ప్రజలు ఇచ్చేసారు, న్యాయస్థానాలు కూడా ఇచ్చేస్తారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.